గిరిజన సంక్షేమం పేరిట ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నా ఫలితం దక్కటం లేదు. ఏ పాపం ఎరుగని గిరిపుత్రులు నేటికి పాలకుల నిర్లక్ష్యానికి గురవుతూనే ఉన్నారు. శ్రీకాకుళం జిల్లా ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజనులు కనీస సౌకర్యాలు లేక దుర్భర జీవితాలు అనుభవిస్తున్నారు. బాహ్య ప్రపంచానికి దూరంగా కొండల్లో పోడు వ్యవసాయమే ఆధారంగా జీవిస్తున్న గిరిపుత్రులకు పాలకుల నిర్లక్ష్యం శాపంగా మారింది. సీతంపేట మండలం మర్రిపాడు పంచాయతీ పరిధిలోని గిరిజన గ్రామాల్లో గిరిపుత్రుల కష్టాలపై Raj News ప్రత్యేక కథనం. సాంకేతిక పరిజ్ఞానం విశ్వవ్యాప్తమైంది. మారుతున్న టెక్నాలజీని అందిపుచ్చుకొని మానవ జీవన ప్రమాణాలు మెరుగుకు అనేక ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇలాంటి సమయంలోనూ చాలా గిరిజన గ్రామాలు పాలకుల నిర్లక్ష్యానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా కనిపిస్తూనే ఉన్నాయి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని అనేక గిరిజన గ్రామాలకు నేటికి రహదారి సౌకర్యం లేదు. ప్రభుత్వ పథకాలకు అర్హత ఉన్నా అవి వారికి చేరాలంటే కిలోమీటర్ల మేర నడక కాలినడకన వెళ్లాల్సిందే. సీతంపేట మండలంలోని మర్రిపాడు గిరిజన పంచాయతీలో పెద్దగూడ, రంగం వలస గిరిజన గ్రామ ప్రజలు పడుతున్న కష్టాలు వర్ణనాతీతం. భూభాగానికి వంద మీటర్ల ఎత్తులో ఉండే ఈ విజ ఈ విలేజెస్ కొన్ని వందల గిరిజన కుటుంబాలు నివసిస్తున్నారు. ఈ కుటుంబాలు అడవి తల్లినే నమ్ముకుని జీవనం సాగిస్తున్నాయి. ఈ మర్రిపాడు పంచాయతీ పరిధిలోని కొన్ని గ్రామాలకు అసలు రహదారి సౌకర్యమే లేదు. అనారోగ్యం పాలైన, ప్రసూతి ఇబ్బందులు కలిగిన కిలోమీటర్ల మేర కొండలు గుట్టలు నడుచుకుంటూ మర్రిపాడు గ్రామానికి రావాల్సిందే. పాత పెద్దగూడ, రంగం వలస గ్రామాలకు వెళ్లాలంటే సుమారు ఏడు కిలోమీటర్లు అడవి గుండా ప్రయాణించాల్సిందే. ప్రభుత్వం జంగిల్ క్లియరెన్స్ చేసి రోడ్డు నిర్మాణానికి చర్యలు చేపట్టినా పనులు పూర్తి కాలేదు. రహదారి సౌకర్యం లేకపోవడంతో బండరాళ్లు, దట్టమైన అడవిని దాటుకుంటూనే ఇక్కడి ప్రజలు వెళ్లాల్సి వస్తుంది. అధికారిక లెక్కల్లో ఇది పేరుకే గ్రామమైన ఏ ఒక్క అధికారి ఈ గ్రామం ముఖం చూసిన దాఖలాలు లేవు. ఎన్నికల సమయంలో గ్రామానికి వచ్చే రాజకీయ నేతలెవరూ వీరి ఇబ్బందులను పరిష్క పరిష్కరించలేదు. ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం తీసుకోవాలన్నా, పింఛన్ అందుకోవాలన్నా కొండ క్రిందికి ఏడు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిందే. ప్రతి నెల రేషన్, పింఛన్ తీసుకోవడానికి వృద్ధులు, వికలాంగులు, మహిళలు నరకయాతన పడుతున్నారు. నరక యాతనతో కూడిన సంక్షేమం అందుకోలేక గిరిపుత్రులు వాటిని వదులుకుంటున్న పరిస్థితి నెలకొంది.
ఈ గిరిజన గ్రామాల్లో ప్రభుత్వం చేపడుతున్న ఒక్క అభివృద్ధి కార్యక్రమం మచ్చుకైనా కనిపించదు. ఈ గ్రామానికి వెళ్తే అసలు మనం నేటి సమాజంలో ఉన్నామా అన్న అనుమానం కలుగుతోంది. అమాయకపు గిరిపుత్రులు, కాటికి కాలు చాచిన వృద్ధులు ఎవరో వస్తారు ఏదో చేస్తారన్న ఆశతో ఎదురుచూసే దీనావస్థలో ఉన్న పేదలే కనిపిస్తూ ఉంటారు. గ్రామంలో మంచినీటి సౌకర్యం లేక కొండ నుండి వచ్చే ఊట నీటినే వినియోగిస్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ చేసి కొంతమేరకు గిరిజనుల చిరకాల కోరిక నెరవేర్చే ప్రయత్నం అధికారులు చేశారు. గ్రామంలో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోయినా అత్యవసర సమయంలో హాస్పిటల్కి వెళ్ళాలి అన్న డోలీల ద్వారా ఏడు కిలోమీటర్లు కొండ క్రిందకు దిగి హాస్పిటల్కు వెళ్లాల్సిన పరిస్థితి. అయితే రెండు వేల పద్నాలుగు అప్పటి ప్రభుత్వం నక్సల్స్ ప్రభావిత ప్రాంతంగా గుర్తించి సిసి రోడ్డు నిర్మాణం పేరుతో నిధులు మంజూరు చేసిన పనులు ప్రారంభం కాలేదు. దీంతో తమ గ్రామాలకు రహదారి నిర్మాణం కలగానే మిగిలిందని గిరిపుత్రులు ఆవేదన చెందుతున్నారు. గత ప్రభుత్వం అందించిన ఇంటింటికి రేషన్ ఎలా ఉంటుందో తమ గ్రామ వాసులకు అసలు తెలియదంటారు ఇక్కడి ప్రజలు. కిలోమీటర్ల మేర వెళ్లి చదువుకోలేక విద్యార్థులు మధ్యలోనే చదువులు ఆపేస్తున్నారు. స్వాతంత్ర భారతదేశంలో నేటికి ఇలాంటి గ్రామాలు ఉన్నాయంటే పాలకులు సిగ్గుపడాలి. పాత పెద్దగూడ రంగం వలస గ్రామ గిరిపుత్రులు పడుతున్న ఇబ్బందులపై పాలకులు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నాయకులు గొప్పలు చెప్తుంటే గిరిజన ప్రాంతాల్లో మాత్రం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాయని చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లా సీతంపేట మండలం పెద్దగూడ పాత పెద్దగూడ ఊర్లో అయితే ఉన్నాం. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే ఇక్కడ దాదాపుగా ఈ గిరిజన గ్రామస్తులు అయితే నడకతో నరకయాత్ర అనుభవిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే దాదాపుగా ఏడు కిలోమీటర్ల వరకు రోడ్డు లేక వీరు ప్రతిరోజు ఏదైతే వారి నిత్యావసర నిత్య కార్యక్రమాలకు కూడా దాదాపుగా ఒక ఏడు కిలోమీటర్ల కిందకి దిగి కొండ కిందకి దిగి ఆ మర్రిపాడులో ఏదైతే ఉందో మర్రిపాడు గ్రామానికి చేరుకుని వాళ్ళ నిత్యావసర సరుకులు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ హెల్త్కి సంబంధించిన అవసరాలు కావచ్చు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం పెద్దగూడ వెళ్తున్నాం. ఈ పెద్దగూడపై ఈ రహదారిపై Raj News ప్రత్యేక కథనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే మాకు పెన్షన్లను చేస్తామని మరపాలి రావాలి. ఇప్పుడు డిపో బియ్యం ఇచ్చేనే మరపాలి రావాలండి. మళ్ళీ ఇప్పుడు ఏదైనా అవకాశము డెలివరీ కానీ కేసు కానీ ఉయ్యాలకు పట్టుకొని మనకు మూసుకొని తేవాలి. అలా కష్టము దానిలో సస్తాయి. మరి ఇప్పుడు జ్వరాలు కానీ జబ్బులు కానీ ఏదైనా కానీ అవకాశం వచ్చింది మాకు. ఏ వృద్ధుల పనులు మాకు అసలు అధికారులైనా ఏదైనా అవకాశం చూడాలి, లేకపోతే ఎవరైనా సరే ఏ పేసిరింత అయినా లేకపోతే ఎవరైనా ఏ ఐదు సంస్థ అయినా లేదా ఏ తైలంగా మాకు పర్రాకులు ఉంది. ఈ జీడి మొక్కలు కానీ పస తోటలు కానీ ఈ రాంపోలం సీతలు కానీ పండించినే మరి మోసుకుని తేవడమే. ఒక రెండు మూడు కావులు మరి దొరికితేనే మరి చాలా కష్టము తీసుకోవడము. ఎలాగ మా బతుకుల పరిస్థితులు ఏమి అయిపోయింది, ఏమి ఆగిపోయింది, ఎలాగ అయింది అని ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఎలాగ అయిపోయింది. ఇప్పుడు ఏ సీఎం అయినా వచ్చినాయి, అధికారులు వచ్చినాయి, ఏది బాగా పడదు. ఇప్పుడు ఎక్కడెక్కడ ఆగింది రోడ్లు చేస్తేనే మన పది సంవత్సరాలు నీ అయిన అవకాశం నీకు వస్తుంది. ఇలాగ మాత్రం ఆగిందంటే మాత్రం ఇప్పుడు కూడా మరుగుతులు వచ్చినే మాత్రము నీకు ఆగుతుంది. ఎలాగ ఎలాగ పరిస్థితులు, ఎలాగ బాధలు. మా జగన్మోహన్ రెడ్డిలు ఇంటికాడ వచ్చేసి ఆధార్ కార్డు ఇస్తామన్నారు, రేషన్ కార్డు లేనివాడు ఇంటికాడ వచ్చేసి ఇస్తామన్నారు, మరి డిపో బియ్యము ఇంటికాడ వచ్చేసి ఇస్తామన్నారు. ఇప్పుడు ధర్మదులు అక్కడ డిపోకి వస్తేనే ఎలాగ ఇప్పుడు బతుకులు మాకు. ఇప్పుడు సవనానికి మాకున్న నీళ్ళు నున్నోళ్ళు ఇలాగ పర్రాకలు ఉన్నది. రోడ్డు కోసమే మాకు పోరాడుతున్నాను కానీ ఏదైనా మాకు పోరాడలేము.
మాది ఈ రోడ్డు గురించి చెప్తున్నాం సార్. అంటే మా ఊరు నుంచి మరిపాడు ఏడో కిలోమీటర్. అంటే జ్వరం కానీ, గర్భిణీ ప్రెగ్నెంట్ కానీ, లేకపోతే ఇది డెలివరీ పేషెంట్ కానీ అస్సలు మా ఊరు నుంచి అసలు ఆ రోడ్డు బాగలేదు.
డెలివరీ
తర్వాత మోసుకొని తీసుకెళ్తాము. మోసుకొని మళ్ళా ఏదైనా బియ్యం కానీ, ఉప్పు అయినా, కూ మిరపకాయలు అయినా, ఏ సామానం అయినా మోసుకొని తీసుకెళ్తాము.
బియ్యమైనా కూరగాయలైనా ఉప్పైనా.
మళ్ళా మనం పండించిన పంటలు కూడా మోసుకొని తెస్తాము. అంటే మా ఊరు రోడ్డు గురించి సమస్య ఏటయింది ఏటవలేదు ఒకసారి తెలుసుకుంటాము.
ఇప్పుడు మా ఊర్లో మరపా నుంచి రంగమలస ఏడు కిలోమీటర్ నడిచి వెళ్ళాలంటే కష్టం. ఎందుకంటే ముసలోడు ఇప్పుడు పెన్సిల్ ఇస్తున్నారు, కొందరు నడలేకపోతున్నారు. ఎందుకంటే రోడ్డు ఒకవేళ మంచిగా అవుతే బాగుంటుంది అని నాకు కోరుకుంటున్నాను. ఎందుకంటే రోడ్డు బాగా అవుతే దేవుడి దయవల్ల ముసలమ్మ ముసలోడు ఇక్కడ కింద రావడానికి ఇబ్బంది. బండి వస్తే రోడ్డు బాగా అవుతుంటే ఒకవేళ ఆటో కానీ పికాకు పికప్ కానీ బుకింగ్ చేసుకొని రావడానికి అవుతుంది. కానీ ఇప్పుడు రోడ్లు బాగలేవు కాబట్టి ఇప్పుడు ఇబ్బంది లాగా ఉందాం. అందుకే దేవుడి దయవల్ల ఇప్పుడు రోడ్డు బాగా చేసుకొని ఇస్తే గవర్నమెంట్ మంచిది అనుకుంటున్నాను.
సౌకర్యాలు లేవు, మాకు రోడ్డు సదుపాయం అనేది లేదు. అందువల్ల మాకు ఇంతకుముందు ప్రభుత్వం ఏంటంటే ఇంటింటికి రేషన్ బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తామనేసి అన్నారు. కానీ మాకు ఇంతవరకు రంగమొలస కానీ పాత పెద్దగూడ కానీ మాకు రేషన్ బియ్యం అంత రాలేదు. మేము మరిపాడు వచ్చి తీసుకోవడం అనేది జరిగింది. అంత మాకు రోడ్డు సౌకర్యం లేకపోయి మరి వాళ్ళు కూడా తేలేదు. మేము ఆ కిందకే మరిపాడు వచ్చి తీసుకోవడం అనేది జరిగింది. మాకు సీసీ రోడ్డు కానీ తార్ రోడ్డు కానీ చేసుకొని ఇస్తేనే మా రెండు గ్రామానికి మాకు సౌకర్యం అంటే కొన్ని మాకు బాగుంటుంది అనేసి మేమైతే మా జనాలందరూ కోరుకుంటున్నాము. అక్కడ ఏడు కిలోమీటర్ దూరము ఎక్కి దిగ దిగడానికి కూడా చాలా కష్టంగా ఉంది. మాకు ఈ సౌకర్యం అనేది చాలా తక్కువ ఉంది. ఇక్కడ మాకు రోడ్డు మీరే చూస్తున్నారు కదా, చాలా భయంకరంగా ఉంటుంది.
అల్లం పండిస్తున్నాము, చీపురు పండిస్తున్నాము, అలాగే జీడిపిక్కలు పండిస్తున్నాము, రకరకాల పంటలు అనేది ఇక్కడ పండిస్తున్నాము. ఇక్కడ నుంచి ఇరవై కేజీలు ముప్పై కేజీలు మోసుకొని వెళ్ళేటప్పటికి మా ఆరోగ్యం అనేది చాలా ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి మాకు ఈ రోడ్డు కానీ సదుపాయం చేసుకొని ఇచ్చినట్టుగా అయితే మేము ఆటోలో లేకపోతే పికప్లో ఏదో మేము తీసుకెళ్ళి అమ్మడానికి కానీ మాకు అవకాశం ఉంటుంది అనేసి మేమందరూ కోరుకుంటున్నాం సార్.
మేము రోడ్డు బాగలేక ఈ పెన్షన్ వాళ్ళు ముసలోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏమో పెన్షన్ అందాలంటే మర్పాడు వెళ్ళాలండి. మర్పాడు వెళ్ళాలంటే మనకి రోడ్డు బాగలేదు. రోడ్డు బాగలేక వాళ్ళు వెళ్ళడానికి నడవడానికి అవ్వదండి. ఆ ముసలోళ్ళు ముసలి అమ్మలు అయితే ఒక యాభై మంది ఉంటారండి. పాట పెద్దగూడలోన రంగమలసలోన ఉంటారు. అందు గురించి మేము ఈ రోడ్డు అవ్వాలని మేము కోరుతున్నాం సార్. ఏదైనా పథకాలు అందాలన్నా ముసలోళ్ళకి వాళ్ళు మోసుకుని వెళ్ళాలంటే కష్టంగా ఉంది. అందు గురించి ఈ రోడ్డు అవ్వాలని మేము కోరుతున్నాం సార్.
అలాగే ఆరోగ్య సమస్య ఎవరికన్నా కిందకి దిగాలి.
తర్వాత ఆరోగ్య సమస్యలు ఏదైనా బాగలేకపోతే, ఎవరైనా బాగలేకపోతే తీసుకెళ్ళడానికి అది బైక్ కూడా తీసుకెళ్ళడానికి అవ్వదు. తర్వాత ఏదైనా పికప్ తీసుకెళ్ళడానికి కూడా అవ్వదు. అందు గురించి ఈ రోడ్డు బాగా అవుతే మేము బాగుపడతామని మా కోరిక సార్.
చూశారు కదా రంగం వలస పెద్దగూడ గ్రామ గిరిజన గ్రామస్తుల పరిస్థితి. ఏదైతే ప్రతినిత్యం ఏడు కిలోమీటర్లు రాను పోను పద్నాలుగు కిలోమీటర్లు నడుస్తూ నిత్యం నరకయాతన అనుభవిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే అత్యవసర సమయాల్లో అంబులెన్స్ కూడా వారి దగ్గరికి వెళ్ళని పరిస్థితి. ఏదైతే అక్కడ బయలుదేరి డోలీల ద్వారా ఏదైతే గర్భిణీలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, నడవలేని స్థితిలో ఉన్న వారిని అయితే డోలీల ద్వారా ఏడు కిలోమీటర్లు కిందకి దిగి మర్రిపాడు దగ్గర అంబులెన్స్ ఎక్కి అటు సీతంపేట హాస్పిటల్ కావచ్చు, కొత్తూరు ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, వీళ్ళు వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి రెండు వేల పద్నాలుగులో అప్పుడు ప్రభుత్వం దీన్ని నక్సల్స్ ప్రభావిత ప్రాంతంగా గుర్తించి అటు మర్రిపాడు నుంచి టెంపలగూడ వరకు రహదారి నిర్మాణానికి నిధులు మంజూరైనప్పటికీ అధికారుల నిర్లక్ష్యంతో రోడ్డు అసలు శంకుస్థాపన కూడా నోచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా అధికారులు మేలుకొని గిరిజన గ్రామస్తులను గుర్తించి రోడ్డు వేయాలని వారు వేడుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ హరితో మణికంఠ, Raj News, శ్రీకాకుళం నుంచి.